ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
రథసప్తమి సందర్భంగా శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారిని విశేషంగా అలంకరించి సూర్యప్రభ వాహనంపై yadadri మాడవీధుల్లో ఊరేగించారు. వేద మంత్రోచ్చారణ చేస్తూ శ్రీ సూర్యనారాయణ స్వామికి సంబంధించిన పలు శ్లోకాలు, స్తోత్రాలు చదువుతూ హారతులనిచ్చారు.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
చక్షుర్నో దేవః సవితా చక్షుర్నో ఉత పర్వతః చక్షుర్ధాతా దధాతు నః. సుసందృశం త్వా వయం ప్రతిపశ్యేమ సూర్యా విపశ్యేమ నృచక్షసః. ఓం ఉద్యన్నద్యమిత్రమః ఆరోహన్నుత్తరాం దివం శుకేషు మే హరిమాణం రోపణాకాసు దధ్మసి అథో హారిద్రవేషు మే హరిమాణం నిదధ్మసి.
జనామాన ఓజాసా ప్రతిభాగన్నదేధిమా అద్యాదేవా ఉదితా సూర్యస్య నిరగ్గాః.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
సృష్టిలోన సుందరుడు సుహిత వేద.
మందిరుడుపై సూర్య.
వారిని సేవించుకుంటూ తరిస్తూ ఉన్నాం. మరి ఈ సూర్యభగవానుడి యొక్క జయంతి మహోత్సవం ఈరోజు. అంతేకాకుండా సూర్యభగవానుడు అవిశ్రాంతమైన ప్రళయాంతకాలం వరకు కూడా, రెప్పపాటు కాలం కూడా ఏమాత్రము విశ్రాంతి లేకుండా అవిశ్రాంతంగా ఏక రథము పైన సప్తాశ్వములను రథంలో వేగవంతం చేసుకుంటూ ఏమాత్రం అన్నటువంటి వేద పురుషుడికి ఉత్తరావతారమే శ్రీమన్నారాయణుడి యొక్క అనేక అవతారాలలో సూర్యనారాయణ అవతారం లోకోపకారమైనటువంటిది. ఇంతకంటే ఉపకారం చేసేటువంటి అవతారం అన్నిటికంటే కూడా విలక్షణమైన, విశేషణమైన, సలక్షణమైన అవతారం సూర్యనారాయణ యొక్క అవతారం. పడ్డలేదయ్యా అని చెప్పి వ్యాఖ్యానించుకున్నారు. లక్షయోజన విస్తీర్ణమని తులసీదాసు గారు. లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో మహావైభవపేతంగా రథసప్తమి వేడుకోత్సవాలు సూర్య జయంతిని పురస్కరించుకొని మహావైభవంగా నిర్వహింపబడినాయి. స్వామివారిని సూర్యప్రభ వాహనంలో వేంచేపు చేసి తిరుమాడ వీధులలో ఊరేగింపు చేసి స్వామివారికి ప్రత్యేక ఆరాధనలు, ప్రత్యేక అర్చనలు, నివేదనలు జరిపించి పొరపాటుగా మళ్ళీ ఆలయంలోకి ప్రవేశింపజేసి స్వామివారికి మహావైభవాన్ని సమకూర్చడం జరిగింది. ఈ సందర్భంగా అరుణ పారాయణము, చతుర్వేద పారాయణాలు, ఆదిత్య హృదయం మొదలుగా గల వేదంలోని సూర్యభగవానుడి యొక్క దివ్య మంత్రములన్నీ కూడా ఈరోజు మొత్తం కూడా పారాయణం చే జరుగుతుంది.